Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Amaravaneswaran Paramacharya Swami వారి సన్నిహిత భక్తులలో ఒకరు. కంచి మఠానికి సంబంధించినటువంటి అనేకమైన పనులు ఆయన చేసి పెడుతుండేవారు. ఒకసారి ఆయన స్నేహితుని బంధువులు paramacharya వారి దర్శనం ఇప్పించమని అడిగారు. ఆయన సరేనని చెప్పారు. ఒకరోజు ఆయన స్నేహితుని బంధువులు వచ్చారు. అప్పటికి paramacharya స్వామి వారికి వయసు 90ల మధ్యలో ఉంది. ఆ కారణంగా రోజుకి గంటసేపు మాత్రమే భక్తులకి దర్శనం ఇస్తూ ఉండేవారు. భక్తులంతా వరుసలో నిలబడి దండం పెట్టుకుని వెళ్తూ ఉండేవారు. paramacharya స్నేహితుని బంధువులు వరుసలో ఆయన దగ్గరికి వచ్చారు. ఆయన్ని చూడగానే paramacharya స్వామివారు అంతకుముందే కొద్దిసేపటి క్రితం ఆయన దర్శించుకుని వెళ్ళినటువంటి ఒక జంటని ఒకసారి వెనక్కి పిలవమని చెప్పి అమరవనేశ్వరునికి చెప్పారు. అమరవనేశ్వరన్ ఆయన చెప్పినట్టుగానే ఆ జంటని పిలుచుకొచ్చారు. అప్పుడు paramacharya స్వామివారు ఈ నా స్నేహితుని బంధువులకి ఆ వచ్చిన జంటకి ఇద్దరికీ సంబంధం ఏమిటి అని చెప్పి అడిగారు. అడిగితే వాళ్ళిద్దరూ కూడా మేమిద్దరం ఇదే మొదటిసారి ఒకరినొకరు చూసుకోవడం, మాకు ఏమీ ఏ రకమైనటువంటి సంబంధం లేదండి అని చెప్పి చెప్పారు. అయితే paramacharya స్వామివారు అమరవనేశ్వరునికి వీళ్ళని అలా తీసుకువెళ్ళి వివరాలు కనుక్కోమని చెప్పి చెప్పారు. paramacharya వారి నోటి నుండి మాట వచ్చింది అంటే paramacharya వారి భక్తుల దృష్టిలో అది సర్వేశ్వరుని నోటి నుండి వచ్చినట్టే లెక్క. ఆయన నోటి నుండి అలాంటి మాట వచ్చింది అంటే అది ఉట్టినే అనరని చెప్పి సర్వేశ్వరన్ అమరవనేశ్వరన్ ఆయన ఇద్దరిని కూడా రకరకాల విషయాల మీద ఆరా తీశారు. చాలా లోతుగా విచారించారు. విచారిస్తే కొన్ని విషయాలు తెలిసే. ఈ అమరవనేశ్వరన్ యొక్క స్నేహితుని బంధువులు మధ్వ బ్రాహ్మణులు, మద్రాసుకు చెందినవారు. మరొక జంట సంబంధించిన వాళ్ళు చెట్టియార్లు, కోయంబత్తూరుకు చెందిన వాళ్ళు. ఎక్కడా అసలు ఇద్దరికీ సంబంధం కుదరడానికి కూడా అవకాశం లేదు. కానీ అనేకమైన విషయాలు ఒక అరగంట పైన తరచూ గుచ్చి గుచ్చి అడిగితే ఒక విచిత్రమైన విషయం తెలిసింది. ఈ అమరవనేశ్వరుని యొక్క బంధువుల మేనకోడలికి ఒకసారి ఆరోగ్యం చెడి రక్తం అవసరమైతే ఆ చెట్టియార్ల తాలూకు వాళ్ళు రక్తం ఇచ్చారు.
అంటే paramacharya స్వామి వారు ఏదో సంబంధం ఉంది అన్న మొక్క ఈ విధంగా నిజమైంది. సాధారణంగా ఏంటంటే రక్త సంబంధం అంటే రక్త సంబంధీకులు అంటే బంధువుల్లోనే ఆలోచిస్తాం. రక్తం మనం ఇచ్చిన రక్తం అవతల వాళ్ళ తాలూకు వాళ్ళ శరీరంలో ఉంది, ఏదో ఆరోగ్యం కోసం మరో కోసం ఏదైనప్పటికీ కూడా. అంటే రక్త సంబంధం అన్న దాన్ని మానవీయ కోణంతో ఇచ్చినటువంటి రక్తం ఇవ్వడం కూడా ఒక రకమైన రక్త సంబంధం అనేటువంటి ఒక దృష్టాంతం ఒక సరికొత్త కోణంలో మానవతా దృక్పథంలో కనబడుతుంది ఇక్కడ. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే paramacharya స్వామి వారు కంటి చూపు కూడా మందగించింది 90 వయసులో మధ్యలో ఉండడం కారణంగా. అయినప్పటికీ కూడా ఒకరికొకరు తెలియదు అనుకున్న వ్యక్తులు ఒకరికొకరికి ఎక్కడ సంబంధం ఉంది అనేది చెప్పడం ఒక గమ్మత్తు, విచిత్రం అది. అంటే శారీరకంగా వయసు పైబడినప్పటికీ కూడా వారి యొక్క తపశ్శక్తితోటి ఎన్నో విషయాలను దర్శించగలిగేటువంటి తపశ్శక్తి వాళ్ళలో ఉంది, ఆశ్చర్యపరిచే తపశ్శక్తి. భారత్ మాతాకి జై.